Hello friends, good morning. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి అరటికాయ ఫ్రై బాగా వచ్చింది పొడి పొడిగా. తర్వాత రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఒగ్గాని చేశానండి. ఈరోజైతే పప్పు నానబెట్టాను అనమాట. టూ డేస్ నుంచి వేద్దాం వేద్దాం అనుకుంటున్నాను పప్పు అని, కానీ కుదరట్లేదు. ఇంకా పాలు కూడా చల్లారి పెడుతున్నాను, తోడు పెట్టాలి. గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. చేతికి ఎందుకో ఫింగర్ దగ్గర మనకి కురుపులాగా వచ్చిందనమాట. మా ఊర్లో అయితే ఏమంటారంటే గోరు చుట్టు అంటారు. బాగా నొప్పి వస్తుంది. కానీ ఎంత నొప్పి వచ్చినా మన పనులు మనకు తప్పవు కదా. పొద్దునుంచి అలాగే చేసుకుంటున్నానండి. చెయ్యి దగ్గరే తగులుతుంది అనమాట, ఆ ఫింగర్ దగ్గరే తగులుతుంది. కొంచెం లైట్గా వచ్చింది, లావ్ అయింది ఫింగరు, ఎందుకు అర్థం కాదు. అంటే వస్తూ ఉంటాను నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిందండి ఒకసారి, పెద్దగా లావ్ అయిపోయిందనమాట బాగా. తర్వాత తగ్గిపోయింది. మళ్ళీ గోరు కూడా ఊడిపోతుందంట కదా, ఆ టైప్లో వస్తుందనమాట. మనకి చాలా కష్టం అండి అలా వస్తే. ఇంట్లో పనులు చేసుకోవాలి, ఇంకా టైలరింగ్ కదా, ఇంకా ఏమవుతుందో ఏమో చూడాలి మరి. ఈ సండే బోనాలు అంటున్నారు. ఫింగర్ చూస్తే ఇలా ఉంది. అసలు కుట్టాలా లేదా, అసలు నాకు బాగుంటుందా లేదా, బాగా పెయిన్ వస్తుందన్నమాట. ఇంకా ఎంత పెయిన్ వచ్చినా మన పనులు మనం తప్పవండి. ఇంకా ఈరోజంతా నిన్న రాత్రి నుంచి బాగా నొప్పి వస్తుంది. మార్నింగ్ కూడా అక్కడే తగులుతుంది ఏదైనా పని చేస్తుంటే. ఇది వెన్న చేస్తున్నానండి. ఒక సిస్టర్ అడిగారనమాట, ఇలాగా మీగడని తోడు పెట్టడం ఏంటి సిస్టర్ అని. మీగడని తోడు పెడితేనే మనకి నెయ్యి అనేది బాగా కమ్మగా వస్తుంది అనమాట, స్మెల్ అనేది. లేదంటే మనకి కమ్మగా రాదు. సో ఇప్పుడు నేను ముందుగానే ఒక వన్ అవర్ బిఫోరే, అంటే పిల్లల్ని స్కూల్కి పంపించే ముందే ఐస్ వాటర్ అయితే పెట్టేశాను డీప్ ఫ్రిడ్జ్లో. ఐస్ వాటర్లో మిక్సీలో తిప్పేసి ఇవి మీగడని మిక్సీలో తిప్పి, అంటే తోడు పెట్టిన మీగడ ఉంటుంది కదా, మిక్సీలో తిప్పేసి బాగా మిక్సీ పెడితే మనకి వెన్న అనేది ఫామ్ అవుతుంది అనమాట. కరిగిపోతుంది వేడికి. మనం ఐస్ వాటర్లో వేసుకుంటే మళ్ళీ దగ్గరికి అవుతుంది. ఇప్పుడు దీన్ని రెండుసార్లు కడిగేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని వేడి చేసుకోవాలి. ఇలాగా మొత్తం కూడా తీసేసుకోవాలి. అయితే హార్ట్ ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ నా దగ్గర పదిహేను మీటర్లు తెచ్చిపెట్టానండి, ఎవరికైనా కావాలంటే. ఎందుకంటే మన దగ్గర నుంచి వెళ్ళింది అనుకోండి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, మళ్ళీ నా దగ్గరికి వచ్చి మీ దగ్గరికి వెళ్ళాలంటే టైం పడుతుంది కదా అని. నిన్నైతే దగ్గర దగ్గర ఒక పది మీటర్లు అయితే అమ్మేశానండి. ఇంకా మన దగ్గర ఫైవ్ మీటర్సే ఉంది. ఎవరికైనా కావాలంటే చెప్పండి, పంపిస్తాను. బాగుంది, చాలా బాగుంది. చాలామంది అడుగుతున్నారు కానీ మన ఫీల్డ్ అది కాదు కాబట్టి నేను రన్ చేయట్లేదు. లేకుంటే ఫ్యాబ్రిక్ కొనడాలు అమ్మడాలు అవి చేయట్లేదు అనమాట. ఇదిగోండి బట్టలు అయితే నాలుగు రోజుల నుంచి ఆరబెడతా ఉన్నాను, ఇప్పుడు ఆరినాయి. ఇవన్నీ కూడా రెండు రోజులు మూడు రోజులు బట్టలు అండి. ఇంకా ఆరుతూ ఉంటాయని చెప్పేసి ఆపాను అనమాట. కానీ వర్షం అనేది ఇంకా కొంచెం కొంచెం పడతానే ఉంది. చూసారు ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇవన్నీ నేను ఇప్పుడు మడత పెట్టాలి. ఇంకా బట్టలు వేసాను వాషింగ్ మిషన్లో, అవి కూడా ఇవన్నీ ఇంకో ఫింగర్ అండి బాగా నొప్పి వస్తుంది అనమాట. కురుపులాగా వస్తుంది ఫింగర్ దగ్గర, అదే గోరు పక్కన లావ్ అయిపోతుంది నాకు తెలిసి. నిన్నకి నిన్న నైట్ స్టార్ట్ అయింది, మార్నింగ్కే లావ్ అయిపోయింది. బొటన్ వేలు ఎలా ఉంటుంది అలాగా అయిపోయిందనమాట. కానీ బ్లౌజులు అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను కుట్టలేను అంటే మాత్రం చాలా ప్రాబ్లం అయిపోతుంది. వంట పనన్నా ఇంకా కర్రీస్ బయటనే తెచ్చుకోవాలి, అంతగా చేయలేకపోతే. కానీ టైలరింగ్ మాత్రం మనం చేయాల్సిందే. ఇక్కడ మెయిన్ ఇలాంటి టైంలోనే జాబ్ బెస్ట్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే జాబు చేసేటప్పుడు ఒక ఐదారు మంది ఒకటే ప్రాజెక్ట్ మీద ట్రైనింగ్ తీసుకుంటారండి. అలాగ ఇస్తారనమాట ట్రైనింగ్ అనేది. ఒకరు లీవ్లో ఉన్నా ఇంకా మిగతా నలుగురు చేస్తారని చెప్పేసి. కానీ ఇక్కడ అది కాదు కదా, సింగిల్ హ్యాండ్ మందే కాబట్టి, పైగా పెద్దగా ఇది పెద్ద ఫీల్డ్ ఏం కాదు, అంటే ఇంకా పెద్ద బిజినెస్ కూడా కాదు కాబట్టి, చిన్న బిజినెస్ కాబట్టి ఇంకా మనమే రన్ చేసుకుంటాం కదా. ఇంకా జ్వరం వచ్చినా చేతుల నొప్పులు వచ్చినా కూడా స్లోగా చేసుకుంటూ చేసుకుంటామే. తర్వాత నిన్న ఒక బ్లౌజ్ అయితే కుట్టాను, ఫ్రాక్ కుట్టానండి నిన్న. చూపించాను షార్ట్లో మీకు, చాలా బాగుంది. ఈజీగా చూపిస్తానమాట నేను ఏదైనా సరే. మన వాళ్ళకి బాగా నచ్చేసింది స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి, ఇంత ఈజీగా చెప్తున్నావు అక్క, చాలా బాగా చెప్పావని. అది వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ అలాగే ఉంటుందండి, చాలా ఈజీగానే అనిపిస్తుంది అనమాట. నేను ఈజీగానే నేర్చుకున్నాను, నేర్చుకునేటప్పుడు అదే మెథడ్లో మీకు చూపిస్తాను, అందుకని చాలా ఈజీ అనిపిస్తుంది. మీరైనా కుట్టేసుకోవచ్చు అసలు టైలరింగ్ రాని వాళ్ళకి కూడా. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇప్పుడు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలండి. చెప్పాను కదా నిన్న ఒక ఫ్యాబ్రిక్ ఫైవ్ మీటర్స్ అమ్మాను, ఇంకొక ఫైవ్ మీటర్స్ అమ్మాను. అయితే అడ్రస్ రాసిన తర్వాత కన్ఫర్మ్ చేసుకుంటారనమాట. ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసేస్తే అడ్రస్సు నేను పార్సిల్ చేస్తానని చెప్పేసి కన్ఫర్మ్ చేస్తాను. బెంగళూరుకి పంపాలి అది. మనకి హార్ట్ ఫ్యాబ్రిక్ ఒకటి, అదేవిధంగా దీని పేరేంటి బటర్ఫ్లై ఫ్యాబ్రిక్ ఒకటి. కానీ వాళ్ళు నిన్న నుంచి ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, ఇంకా మెసేజ్ పెట్టినా కూడా రిప్లై ఇవ్వట్లేదు అనమాట. మనీ పే చేసిన తర్వాతే నేను కొరియర్ చేస్తానండి. ఎందుకంటే నేను మనీ పే చేస్తేనే కదా నాకు ఆర్డర్ వచ్చేది. అక్క సూరత్ నుంచి అయినా సరే, మన అను గారి దగ్గర నుంచి అయినా సరే, సేవ దగ్గర నుంచి అయినా సరే నేను మనీ ముందు పే చేయాలన్నమాట. అందుకు నేను మనీ ఇస్తేనే, మనీ ఇచ్చేశారు కానీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. వాళ్ళు కన్ఫర్మ్ చేసేస్తే నేను ఆర్డరు అనేది పార్సిల్ చేద్దాం అనుకుంటే ఇంకా రావట్లేదు. ఇంకా చూసి చూసి నేనే వెళ్ళిపోయాను పోస్ట్ ఆఫీస్కి. వెళ్ళిపోయి పార్సిల్ చేసి వచ్చాను అనమాట. అందుకనే లేట్ అయింది. ఇంకా చాలా మనకి బ్లౌజులు కానీ టాప్స్ కానీ ఉన్నాయండి, కుదరట్లేదనమాట. ఈ సమ్ సమ్మర్ అయితే ఒక బాధ, ఎండకి కుట్టలేం. ఈ వింటర్కి ఏమో చలికి కుట్టలేకపోతున్నాను నేను. చీకటిగా ఉంటుంది, బాగా డల్గా అనిపిస్తుంది బాడీ అంతా కూడాని. ఇవన్నీ మూడు రోజులు ఇవ్వండి. ఇంకా మళ్ళీ బట్టలు ఇప్పుడు ఆరేయాలి. బయటంతా చల్లగా ఉంటుంది కదా, ఇంక లోపల బట్టలు ఆరేస్తుంటే కూడా ఇంట్లో కూడా చల్లగానే ఉంటుంది.
ఇంకా పిల్లలు వెళ్ళే వరకు అయితే ఎంత హడావిడిగా ఉంటుందంటే అంత హడావిడిగా ఉంటుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ సామాన్లన్నీ తోమేసుకుని ఆ పప్పు అంతా నానబెట్టుకుని రెండు నానబెట్టుకుంటారనమాట. ఎప్పుడైనా సరే ఇడ్లీకి ఒకటి, దోశలకు ఒకటి. సో నిన్నటిదాకా మొన్నటిదాకా ఏదో ఉప్మాలని ఇవన్నీ అంతా అయిపోయినాయి. కానీ మా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఇంకా దోశలు ఇడ్లీలు అని అడుగుతుంటే ఇంక ఈరోజు నానబెట్టాను. పిండ్లు అమ్ముతారు కానీ బాగోవండి, అందులో ఏమేమి కలుపుతారో తెలియదు. ఇంకెందుకులే మనం ఇంత సంపాదించింది హెల్త్ కోసమే కదా అని చెప్పేసి ఇంక నేనే నానబెట్టాను అనమాట. చెయ్యి నొప్పిగానే ఉంది కానీ తప్పదు కదా ఇంట్లో పనులు. అందుకనే చాలామంది అంటారు మీరు షాప్ పెట్టండి షాప్ పెట్టండి అని. నాకొద్దు బాబోయ్ షాపు, దాని మీద వచ్చే డబ్బులు ఎంత వస్తాయో తెలియదు కానీ మనకి టెన్షన్ అనమాట. ఎప్పుడో పది గంటలకి షాప్ క్లోజ్ చేసే టైంకి వస్తారు. వచ్చిన తర్వాత మాకు రేపే కావాలంటారు. నాకు ఎక్కడ కుదురుతాయి ఇవన్నీ, కానీ ఇంట్లోనే ఉంటూ ఇలాగా ఆఫ్లైన్ ఆన్లైన్ చేసుకుంటే చాలు. ఇప్పుడైనా త్రీ ఇయర్స్ నుంచి నాకు చేయి ఖాళీయే ఉండట్లేదు. ఏదొక్క బ్లౌజు, ఏదొక్క టాపు, ఏదొక్కటే, అదేమి కాకపోయినా నావి నేనైనా కుట్టుకుంటానండి. అది నాకు మాత్రం కాన్ఫిడెంట్ ఉందన్నమాట. మనం ఎలాగైనా నా పాకెట్ మనీ నేను సంపాదించగలుగుతాను. మరీ అపార్ట్మెంట్లు బిల్డింగ్లు కట్టేంత సంపాదించను కానీ నా పాకెట్ మనీ, పిల్లల పాకెట్ మనీ కోసం అయితే సంపాదించగలుగుతాను. ఆ కాన్ఫిడెంట్ లెవెల్ అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఏదో ఒకటి నా బ్లౌజులు కుట్టుకున్నా, కస్టమర్ బ్లౌజులు ఒక పీస్ తీసుకొచ్చి కుట్టి చూపించిన, లేదంటే పేపర్స్ ద్వారా మనకి ఈ మధ్యన చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారన్నమాట, నా సైజు పేపర్ కట్ చేసి పార్సల్ చేయండి ఫ్రె పార్సల్ చేయండి అని అడుగుతున్నారనమాట. అయితే ఆ పార్సల్ చేయడానికి ఆ పేపర్ ఎంత బరువు ఉంటుందండి, మహా అంటే ఒక ప ఒక యాభై గ్రాములను ఉంటుందో ఉండదో, పెద్ద తలనొప్పి దాంతో. మళ్ళీ కొరియర్ చేస్తే కూడా ఇబ్బందే. ఈ బట్టలన్నీ ఇంకా అయిపోయినాయి. ఇవన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టేసుకుని మళ్ళీ వంట రూమ్లోకి పరిగెట్టాలి. ఆ సామాన్లు అవన్నీ ఉన్నాయి, తోమాలి. కొన్ని బట్టలు వాషింగ్ మిషన్లో వేసానండి, కొన్ని చేత్తో ఉతకాలన్నమాట. ఆ ఉతకాల్సిన బట్టలన్నీ బయటకు తీయాలి మళ్ళీ. ఎవరు పడితే వాళ్ళు వాషింగ్ మిషన్లో వేసేస్తూ ఉంటారు, అవన్నీ మళ్ళీ నేను ఏరాలి. కాలర్ దగ్గర ఉన్నవి గీకాలన్నమాట. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇవన్నీ కూడా మడత పెట్టేసి ఎక్కడికక్కడ సదిరేయాలి. డబుల్ రూమ్ అయితే మాకు భలే సెట్ అవుతుందండి. ఒక రూమ్ అంతా నేను వాడేసుకోవచ్చు, ఇంకొక రూము బెడ్రూము. మామూలుగా అయితే సింగిల్ బెడ్రూమ్ మాకు సరిపోతుంది, కానీ టైలరింగ్ ఉంది కదా, మనకి ఫాల్స్లు ఉన్నాయి, లైనింగ్లు ఉన్నాయి, కస్టమర్ బ్లౌజులు ఉంటాయి, షూటింగ్ ఉంటుంది, వీడియో షూటింగ్, మిషన్ పెద్దది, ఓవర్లాక్ మిషన్ ఉంది, పీకో మిషన్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి డబుల్ బెడ్రూమ్ కావాలి మాకు. మంచి దొరికితే షిఫ్ట్ అయిపోతాం డబుల్ బెడ్రూమ్కి. కానీ పదిహేను వేలు అలా ఉంటుందండి డబుల్ బెడ్రూము. అయిపోయిందండి. ఇదిగో కొన్ని బట్టలు వాషింగ్ మిషన్ వేసాను అనమాట, అవి తీస్తున్నాను.
అంటే చేతితో ఉతకాల్సిన ఇవి. కాలర్ దగ్గర టై ఒకటి, ఇంకోటి ప్యాంటు అంటే నిక్కర్ అనమాట, షార్ట్ ఇదొకటి, అంతే, ఇంకేం లేవు. ఇవన్నీ చేతితో ఉతకాలి. ఇవన్నీ వాషింగ్ మిషన్లో వేస్తే సరిపోతుంది. ఇంకా ఇవి ఉతికేసుకుని ఇంకా పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళాలండి ఇప్పుడు. ఇంకా పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చేసాను. ఇక్కడ కొరియర్ అంతా షూట్ చేయకూడదు అనమాట, ప్రాబ్లం అయిపోతుంది షూట్ చేస్తే. సో మొత్తానికైతే కొరియర్ చేసేసి వచ్చేసానండి. ఇంటికి వచ్చిన తర్వాత నిన్న కుట్టిన బ్లౌజ్ అనమాట ఇది, ఓవర్లాక్ చేయాలి. ఇది కూడా ఓవర్లాక్ చేశాను. వీడియో షూట్ చేస్తుంటే షూట్ అవ్వలేదు, ఎందుకో ఆన్ చేయలేనట్టున్నాను. అదే కుట్టు ఎలా వచ్చింది ఏంటో అనేది టెన్షన్ అయింది, కానీ బాగానే వచ్చింది. అంటే సూది ఇరిగిపోయింది కదా, మళ్ళీ సూది పెట్టాను అనమాట, బాగానే వచ్చింది. ఈ ఓవర్లాక్ మిషన్ కొనడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. డబ్బులు ఎక్కువ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది అనమాట. అసలు డబ్బులు ఇవ్వలేని వాళ్ళకైతే నేను చేయను ఓవర్లాక్ అనేది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.